హాయ్ నమస్తే అండి, నేను మీ Imran Khan. Welcome to Bharatcars. Bharatcars Madanapalle అండి. సో ఏమంటే చాలా రోజుల నుంచి మనము వీడియో అనేది వేయలేదు, ఎందుకంటే చాలా మంది అడిగినారు అంటే వీడియో ఎందుకు వేయలేదు ఏమనేది. సో నేను చెప్ ముందుగా చెప్పేది ఏమంటే, ముందుగా నేను నా ప్రేక్షకులు కానీ నా సబ్స్క్రైబర్స్ కానీ మా ఫ్రెండ్స్ కానీ చాలా thanks చెప్పుకోవాలా. వాళ్ళ వల్ల నాకు నేను ఎందుకంటే ఈ ఆఫీస్ అనేది మేము ఒక త్రీ మంత్స్ బ్యాక్ వదలడం అయితే జరిగింది. అంటే ఇక్కడ నుంచి వెళ్ళిపోయి వేరే చోట ఉన్నాము. సో అక్కడైతే బిజినెస్ చేస్తా ఉంటే మళ్ళీ దేవుడి దయ వల్ల మా ఫ్రెండ్స్ దయ వల్ల ఏమో కానీ మన మీ అందరి వల్ల ఏమో కానీ ఈ ఆఫీస్ మళ్ళీ నాకే రావడం అయితే జరిగింది. సో బసినకొండ బ్రాంచ్ అండి, బుల్లెట్ షోరూమ్ పక్కన బసినకొండ కాడ ఈ మన ఆఫీస్ పాత ఆఫీసే మళ్ళీ మనకు రావడం అయితే జరిగింది. సో ఒక్కసారి రండి, మనము అంటే మన ఆఫీస్ గురించి మళ్ళీ మళ్ళీ మాట్లాడుకుందాం. సో ఎందుకంటే చాలా మంది ఉంటే నాకు వన్ మంత్ నుంచి వీడియోస్ అప్లోడ్ చేయలేదని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. సో దానికోసం నేనేమంటే మనం కొత్తగా రీఓపెన్ చేసినాము, మళ్ళీ ఒకసారి మనం మళ్ళీ వీడియో వద్దామని చెప్పి ఆ ఉద్దేశంతో నేనైతే బండి వీడియోస్ అనేది చేస్తా అండ్ అన్ని బండ్ల గురించి చెప్తా. ఇంకా రేపటి నుంచి మనం ప్రతి వీడియో అనేది కూడా రేపటి నుంచి ఖచ్చితంగా అప్లోడ్ అనేది చేద్దామండి. ఓకే రైట్ రండి. మన దగ్గర ఫస్ట్ ఎత్తుకుంటే మారుతి సుజుకి ఎక్సెల్ సిక్స్ అండి. XL six two thousand twenty one model, top end అనమాట. బండి చూసుకుంటే బండి బ్లూ కలర్ అండి, పెట్రోల్ వేరియంట్, యాభై రెండు వేలు అయితే తిరిగింది బండి. ఆస్కింగ్ ప్రైస్ అయితే దీని గురించి ఫుల్ వీడియో అనేది చే- నేను పెడతాను, మళ్ళీ ఆస్కింగ్ ప్రైస్ అనేది మళ్ళీ మాట్లాడుకుందాం. ఓకే, బండి అయితే ఎక్సెల్ సిక్స్ ఒకటి ఉంది, two thousand twenty one model. ఇంకా ఈ పక్క చూసుకుంటే రెండు వేల ఇరవై I twenty అండి, రెండు వేల ఇరవై I twenty Asta ఒకటి ఉంది. అండ్ ఇది కూడా యాభై వేలు తిరిగిన బండి, ఎందుకంటే లో రీడింగ్ బండి ఉంటాయన్నమాట. సో ఈ బండి చూసుకుంటే ఇటియోస్ అండి, two thousand fifteen model Etios G D అనమాట. హర్యానా రిజిస్ట్రేషన్ అండ్ ఏపీ చేసిస్తారనమాట, ఎందుకంటే విత్ ఏపీ ఏపీ కన్వర్షన్ ఉంటుంది. ఓకేనా. ఇంకా ఇక్కడ చూసుకుంటే ఇటియోస్ రెండు వేల పద్దెనిమిది మోడల్ ఎల్లో బోర్డు అండి, ఎల్లో బోర్డు ఉంటుంది. ఇంకా మీకైతే సో ఇంకా ఈ బండి చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది జీడీ అండి, silver colour, nineteen manufacturing and nineteen registration అనమాట ఇటియోస్. ఎందుకంటే బేసిక్గా మన దగ్గర ఇటియోస్ చాలా ఉంటాయని చెప్పి అందరికీ తెలుసు. ఇంకా ఈ బండి చూసుకుంటే రెండు వేల పదిహేడు విఎక్స్డి అండి, టాప్ ఎండ్ హర్యానా బండి, ఇది కూడా ఏపీ చేసిస్తారనమాట. సింగిల్ ఇన్వాయిస్ ఓనర్ బండి ఇది కూడా. రేటు పరంగా మనము రేపటి నుంచి ప్రతి వీడియో కూడా సింగిల్ సింగిల్ వీడియో పెడతాను. అండ్ రేటు కూడా రేపటి నుంచి ప్రతి బండి కూడా ప్రతి రేట్ కూడా నేను మెన్షన్ చేస్తాను. అండ్ ఈ బండి చూసుకుంటే పుంటో అండి, ఎందుకంటే ఎవరైనా లో బడ్జెట్ లో సెగ్మెంట్లో పోవాలనుకున్న వాళ్ళకైతే రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ పంతొమ్మిది registration, two thousand sixteen manufacturing and nineteen registration అండి. ఇంకా ఈ బండి చూసుకుంటే రెండు వేల పదహారు విఎక్స్డి అండి, రెండు వేల పదిహేడు విఎక్స్డి, రెండు వేల పదహారు విఎక్స్డి అనమాట. రెండు విఎక్స్డి బండ్లే, టాప్ ఎండ్ మోడల్ అనమాట. ఇంకా ఇక్కడ చూసుకుంటే మనము ఆ, చిన్న బండ్ల పరంగా మాట్లాడుకుంటే మనము ఆల్టో ఒకటి ఉందండి, Alto two thousand twenty model ఒకటి ఉంది. అండ్ వెర్నా ఫ్లూయిడిక్ ఎత్తుకుంటే రెండు రెండు వేల పదిహేడు మోడల్ అండి, two thousand seventeen one point six S X optional అయితే కాదు, వన్ పాయింట్ సిక్స్ ఎస్ఎక్స్, ఎందుకు ఎందుకంటే ఆప్షనల్ అయితే మీకు సన్ రూఫ్ అనేది వస్తుందన్నమాట. ఇంకా ఇక్కడ చూసుకుంటే ఇన్నోవా అండి, two thousand thirteen model Innova V version సెవెన్ సీటర్ అయితే ఒకటి ఉంది. Two thousand fifteen model V version seven seater ఒకటి ఉంది. ఇంకా రిట్జ్ అండి, ఎందుకంటే లో బడ్జెట్ పోయే వాళ్ళకి కొన్ని లో బడ్జెట్ బండ్లు కూడా వస్తాయి. రేపటి నుంచి ఇంకా చాలా బండ్లు వస్తాయి. రిట్జ్ చూసుకుంటే రెండు వేల పన్నెండు మోడల్ వీడిఐ అండి. దీని ప్రైస్ కూడా వచ్చి దాదాపు రెండు డెబ్బై వరకు అట్లా వస్తుంది. ఇంకా ఇక్కడ చూసుకుంటే Swift Dzire two thousand twenty two model, ఇది కూడా యాభై ఏడు వేలు అయితే తిరిగిందండి. ఎందుకంటే కొన్ని కొన్ని బండ్లు యాభై వేలు యాభై రెండు వేలు అట్లా తిరిగినాయి. సో లో రీడింగ్ బండి two thousand twenty two model V X I petrol బండి. ఇంకా ఈ బండి చూసుకుంటే ఇటియోస్ అండి, రెండు వేల పదహైదు వి అండి. ఎందుకంటే మనకు వీడి జీడీ డీజిల్ వేరియంట్లో వస్తాయి, పెట్రోల్ వేరియంట్ చూసుకుంటే జీవీ ఇట్లా వస్తాయి. ఇది V two thousand fifteen model petrol variant ninety seven nine thousand అయితే తిరిగింది బండి కూడా, ఇది కూడా బాగుంది. ఇంకా మెర్సిడీస్ బెంజ్ అయితే దీని గురించి ఇంకా సపరేట్గా చెప్పే అవసరం లేదు, ప్రీమియం బండి అండి. దీనికి సంబంధించిన వీడియో కూడా నేను ఆల్రెడీ పెట్టినాను అనమాట. సో ఇవి ప్రస్తుతానికైతే మన దగ్గర ఉండే బండ్లు. ఇంకా మన ఆఫీస్ కూడా చూసుకోవచ్చు మీరు, ఎందుకంటే ముందైతే మనము కొన్ని ఒక త్రీ మంత్స్ అయితే మనము వేరే చోటు ఉంటిమి. ఇంకా సో మన పాత ఆఫీసే మనకు దొరకడం అయితే జరిగింది. సో మనం పాత ఆఫీస్కి రావడం అయితే జరిగింది. అందుకని అందుకని జస్ట్ ఒక వీడియో అనేది చేద్దాం, ఎందుకంటే చాలా మంది మర్చిపోయినారు, అంటే ఇక్కడ రా వస్తా వస్తా ఇక్కడ లేము అని చెప్పి చాలా మంది మర్చిపోయినారు. సో వాళ్ళ కోసమే నేను ఈ వీడియో చేస్తాను. సో అంటే బండ్లన్నీ చూపించినా కదా, అంటే రేపటి నుంచి మనకేమంటే జస్ట్ ఒక త్రీ డేస్ అయింది మనం ఇక్కడ వచ్చి. బండ్లు కూడా కొంచెం ఇప్పుడు ప్రజెంట్ మనం ఇప్పుడిప్పుడే సెట్ రేట్ అనేది చేస్తున్నాము. సో ఇంకా చాలా బండ్లు ఉన్నాయి, అంటే మనకు కొద్దిగా పట్టవు. సో అక్కడక్కడ ఉంటాయి. మీకు కావాలంటే ఏ బండి మీరు వచ్చిన తర్వాత ఏ బండి కావాలంటే కూడా నేను అనేది మ్యాక్సిమంగా నేను మీకు అడ్జస్ట్ చేయగలను. ఎందుకంటే ఇది కాకపోయినా లో బడ్జెట్ బండ్లు కూడా ఉన్నాయి. ప్రస్తుతానికి అయితే మనకి ఇక్కడ పట్టవు. ప్రస్తుతానికి కొన్ని బండ్లు పడతాయి, కొన్ని బండ్లు పట్టవు. అన్నీ ఎక్కడంటే అక్కడ ఉంటాయి. మీరు వచ్చినప్పుడు మీకు ఏది కావాలంటే అది నేను సెట్ చేసి పంపిస్తాను. మ్యాక్సిమం నా వల్ల అయినా ఇది నేను చేస్తాను. ఎందుకంటే మన పాత ఆఫీస్కి వచ్చేసినామండి. ఎందుకంటే మనము ఇక్కడ మనకు బిజినెస్, ఎందుకంటే మనకు నోటెడ్ అయిపోయినాం. Bharatcars ఎక్కడ ఉందంటే బసినగూడ కాడ ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ పక్కన, అంటే ఈ బుల్లెట్ షోరూమ్ పక్కన లోపల ఉందని చెప్పి అది మనకు మనం పెట్టినప్పటి నుంచి ఫిక్స్ అయిపోయినాడు కస్టమర్. సో వాళ్ళ కోసమే అనుకుంటా మళ్ళీ ఇక్కడే ఉన్నాం, ఇక్కడే వచ్చినాం. ఎవరైనా కానీ వీడియో చూసే వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఇప్పుడు ఫిక్స్ అయిపోండి, Bharatcars అనేది బసినకొండ కాడే ఉంటుంది, ఇక్కడికే వచ్చినాము. సో మీకోసమే వచ్చినాం అన్నమాట. మీరు ఎవరైనా కానీ, ఎందుకంటే చాలా మంది మేము లేనప్పుడు చాలా మంది వచ్చి వెళ్ళిపోయినారు రిటర్న్, చాలా మంది వచ్చి పోయినారు రిటర్న్. సో వాళ్ళ కోసం మళ్ళీ ఇక్కడికే వచ్చినాము. ఎవరైనా కావాలంటే రండి ఇక్కడికి, పాత ప్లేస్ కాడికే వచ్చేసినాము. ఎవరైనా కూడా హ్యాపీగా రండి, చూద్దాం బండ్లు ఏదైనా చూపిస్తాం. ఎందుకంటే నాకు చాలా మంది అడుగుతున్నారు ఒక వన్ మంత్ నుంచి వీడియోలు ఎందుకు వేయలేదన్నా అని చెప్పి. సో కొద్దిగా వేరే పనిలో ఉంటే అండ్ మా వాడు కూడా లేడు, బయట వెళ్ళినాడు. మా వాడు వచ్చిన తర్వాత పెడదాం అనుకున్నాం. సో అదే టైంలో మనకి ఈ ఆఫీస్ కూడా రావడం జరిగింది. సో దానికోసమే పెట్టడం పెట్టడం ఈ ఆఫీస్తోనే స్టార్ట్ చేద్దామని చెప్పి నేను వీడియో అనేది పెట్టాలనుకున్నాను. సో దానికోసం ఈ వీడియో కూడా రికార్డ్ చేస్తున్నాను. సో అందుకని అండి రేపటి నుంచి నేను ఖచ్చితంగా అప్డేట్స్ అనేది ఇస్తాను. అందరూ దయచేసి వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేసుకోండి అండ్ లైక్ చేసుకోండి. ఓకే, thank you అండి, thank you very much.